పూల మొక్కల్లో రకరకాల మొక్కలు ఉంటాయి. గులాబీ, మందార మొక్కల విషయానికి వస్తే ఇందులో ఎన్నో రంగులు ఉంటాయి. సాధారణంగా మందార పూలు అనగానే ఎర్రని రంగులో పూసే పూలే ముందుగా గుర్తొస్తాయి. కానీ వీటిలో కూడా అనేక రకాల పూలు ఉన్నాయి. అయితే అవన్నీ వేటికవే విడివిడిగా చెట్లకు పూస్తాయి. కానీ ఓ మందార చెట్టు మాత్రం మూడు రంగుల్లో పూలు పూస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అవును, ఒకే మందార చెట్టుకు ఎరుపు, పసుపు, గులాబీ రంగుల్లో పూలు పూసాయి. భద్రాద్రి జిల్లా చర్ల మండల కేంద్రంలోని తోటమల్ల నిరోష అనే గృహిణి పెంచుకుంటున్న మందార చెట్టు ఎనిమిది అడుగులకు ఎత్తు పెరిగింది. స్థానికులు ఓ మందార చెట్టు ఇంత ఎత్తు ఎదుగుతుందా అని ఆశ్చర్యపోయారు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఆ మందార చెట్టు మూడు రంగుల్లో పూలు పూస్తూ అందరినీ మరింత ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ మందార చెట్టును చూసేందుకు స్థానికులు క్యూ కడుతున్నారు. ఆరు నెలల క్రితం నర్సరీ నుంచి ఈ మొక్కను తెచ్చి తమ పెరట్లో నాటారు నిరోష. అయితే ఒకే చెట్టుకు మూడు రంగుల్లో పూలు పూయడం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. దీనిపై నిరోషాను ప్రశ్నించగా తాను ప్రతిరోజు తులసి చెట్టుకు రాగి బిందెతో నీళ్లు పోస్తానని, అలాగే ఈ మందార చెట్టుకు కూడా అదే రాగి బిందెతో నీళ్లు పోస్తున్నానని, అందుకే ఇలా మూడు రంగుల్లో పూలు పూస్తున్నాయని ఆమె అంటున్నారు. మొత్తానికి ఈ మందార పూలు చూపర్లను కట్టిపడేస్తున్నాయి.